మెలకు రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఆ మీలో మీతో సహా సకలము ఉన్నట్లు కనిపిస్తుంది. మీతో సహా సకలము ఉంది అనుకున్నా, ఉన్నట్లుంది అనుకున్నా అభ్యంతరం ఏముండదు. మీ లోపలది మీదే మీరే అవుతారు. మీకు విడిగా చూసాం కాబట్టి అది ఉంది ఉన్నట్లుందని వివరణ చేసి చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. కాబట్టి మీలో ఉన్నా ఉన్నట్లున్నా ఒకటే అర్థము, మీరే. ఇప్పుడు ఉంది ఉన్నట్లున్నది అనే వివరణ కూడా అవసరం లేదు. కాబట్టి మెలకు రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో ఆ మీలో మీచే చూడబడేదంతా ఉంది. మీరు చూస్తే ఉంది విడిగా, మీరు చూడకపోతే లేదు. కాబట్టి మీచే చూడబడేది ఇంక మీదే, మీరే. విడిగా ఉన్నప్పుడు ఈ పదార్థము తింటే జీర్ణమైతే మీలో కలిసిపోతే నేనని సంబోధించారు అని చెప్పవలసి వచ్చిందే కానీ విడిగా ఉంది కాబట్టి, పదార్థము వ్యక్తి విడిగా ఉన్నారు కాబట్టి ఉపమానానికి ఆ పదార్థాన్ని తినేసి విడిగా ఉంది ఈ పదార్థం ఖర్జూరం అని చూపించాము. తిన్న తర్వాత ఖర్జూరం ఎక్కడ పోయింది, జీర్ణం అయిపోయి నేనే సంబోధించినట్టుగా మనకి ప్రాక్టికల్గా కనిపిస్తుంది. ఇది విడిగా ఉన్నప్పుడు రెండుగా కనిపించింది, తినేస్తే ఒకటిగా మారిపోయింది. ఇప్పుడు ఖర్జూరం ఏదంటే నేనే అని చెప్పాలి, నాలో కలిసిపోయి నేనైపోయింది. ఇలాగ మిమ్మల్ని మీరు వ్యక్తిగా చూసుకున్నప్పుడు, వ్యక్తికి ఎడంగా ఉన్న పదార్థము మీరు భుజించినప్పుడు మీలో కలిసిపోయి మీరు ఎలాగైపోయిందో, అలాగే మెలకు రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో ఆ నేనుగా మీరుంటే మీచే చూడబడేంత మీలో కలిసిపోయి మీరైపోతుంది, మీరుగానే ఉంటుంది. మీకు తప్పితే అన్యమేమీ ఉండదు సృష్టిలోనే, మీరు మాత్రమే ఉంటారు. మీచే చూడబడేదంతా తత్కాలంలో చూడబడుతుంది, మీరుగానే ఉంటుంది, మీ లోపలే ఉంటుంది. మీరు చూస్తే ఉంటుంది, మీరు చూడకపోతే ఉండదు, అదృశ్యం అయిపోతుంది. అసలు దానికి ఉనికి ఉండదు చూడబడేదానికి. ఎందుకని మీరే మీచే చూడబడే వస్తువుగా మారుకున్నారు, పదార్థంగా మారుకున్నారు అనమాట. అంటే మీరే, మీరు లేకపోతే ఈ కాయకి ఉనికి ఎక్కడుంది? మాట్లాడండి, పర్వాలేదు.
అవును,
మీరు లేకపోతే కాయకి ఉనికి లేదు కదండి.
ఉనికి లేదండి.
మీరే కాయగా మారుకున్నారు. ఈ కాయని మీరే పండించారు, మీరే ఉత్పత్తి చేశారు, మీరే తినేశారు, మీరే కలిపేసుకున్నారు, మీలో మీరైపోయారు.
మీరే తినేస్తారండి.
మీరు తీసేస్తే కాయకు ఉనికి లేదు కదా.
అప్పటి వరకు దాని నామరూపాలు ఉన్నాయి కానండి.
కాబట్టి కాయగా ఉన్నది మీరే, కాయగా ఉత్పత్తి అయినది మీరే, కాయగా తిన్నది మీరే, కాయ మీరైపోయింది, మీలో కలిసిపోయి మీరే నేను అని సంబోధిస్తున్నారు.
ఏంది నేను,
నాలో కలిసిపోయింది నేనైపోతుంది అనమాట. మంచినీళ్ళు విడిగా ఉంది తాగేస్తే నాలో కలిసిపోయి నేనైపోయింది.
అది నేనేనండి.
అన్నం విడిగా ఉంది తినేస్తే నాలో కలిసిపోయి నేనైపోయింది.
నేనే అయిపోయాను. అలాగే నాలో
అలాగే మెలకు రాకపోవడం తాను ఎవరుగా ఉన్నారు ఏదిగా ఉన్నారో ఆ నాలో చూడబడేదంతా కూడా తనలో కలిసిపోయి తానైపోతుంది అనమాట. కాబట్టి నాలో అని చూడాలి.
నాలోని చూస్తే సరిపోతుంది, నాతో చూడబడేదంతా నాదే నేనే అని గురువాక్యం.